ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువ, మీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి వేలాది వందనాలు, స్తోత్రములు నాయన. గొప్ప దేవుడివి, కృప కలిగినటువంటి రాజువి, నిన్న నేడు ఏకరీతిగా ఉండి నడిపిస్తున్నటువంటి పరిశుద్ధుడానికి స్తోత్రములు. ఈ శుభ సమయమందు తండ్రి అనుదిన వాక్య ధ్యానం కొద్ది నిమిషాలు మీ మాటలు వినుటకు మీ ఆశ కలిగి ఉండగా ఈ స్థలంలోకి రండి, నాతో మాతో నాయన యంత్ర శబ్దం ద్వారా ఉంటున్న బిడ్డలతో మీరే మాట్లాడి మీరు మహిమ పొందుకొనమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో కొన్ని మాటల్ని ఈ రోజున కొద్ది నిమిషాలు మనం శ్రద్ధగా విందాం. పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి విషయాలని దేవుని యొక్క బిడ్డలైనటువంటి ప్రతి వారము కూడా దేవుడు ఎప్పుడు మనతో ఉండాలని మనం ఆలోచన చేస్తూ ఉంటాం. అలాగనే దేవుడు కూడా మనం ఎప్పుడు ఆయనతో ఉండాలని, ఆయనలో ఉండాలని దేవుడు కూడా ఆలోచన చేస్తాడు. మనుషులమైనటువంటి మనము కూడా ఏం చేస్తామంటే, ప్రభు ఎప్పుడు మనం ప్రార్థన చేసినా వినాలని, మనకు తోడుగా ఉండాలని ప్రతి వారు అనుకుంటారు. అలాగనే ప్రార్థన చేస్తూ ఉంటారు, విశ్వాసంలో కొనసాగుతూ ఉంటారు. కానీ కొన్నిసార్లు జరిగే విషయం ఏంటంటే, అనుకోకుండా దేవుడు మనకు దూరం అవుతాడు, లేక అనుకోకుండా మనం దేవునికి దూరమయ్యే పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఇలాగ ఎదురైనప్పుడు మన కుటుంబాల్లో కావచ్చు, మన జీవితంలో కావచ్చు, జరిగేటువంటి పరిస్థితులు పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అనేటిదంటే, కొన్ని మనం ఊహించగలము, కొన్ని మనం ఊహించలేము. కనుక ఊహించలేని వాటిని ఊహించగలిగిన వాటికంటే కూడా వాక్యంలో ఏమి జరిగింది, దేవుడు విడిచిపెట్టినప్పుడు లేక దేవుడిని మనం విడిచిపెట్టినప్పుడు జరిగే పరిస్థితులు ఎలాగుంటాయి అనేటువంటిది కొద్ది నిమిషాలు ప్రభు యొక్క మాటలు విందాం. మొదటి సమూయేలు గ్రంథము నాలుగో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలను చదువుకుందాం పరిశుద్ధ గ్రంథంలో నుంచి. దేవుని మందసము పట్టు పట్టుబడినందున ఆ సంగతి తన మామయు తన పెనిమిటి చనిపోయిన సంగతి తెలుసుకొని ప్రభావం ఇశ్రాయేల్లో నుండి పోయినని చెప్పి తన బిడ్డకు ఈకాబోదు అని పేరు పెట్టెను. దేవుని మందసం పట్టుబడి పోయినందున ప్రభావం ఇశ్రాయేల్లో నుండి చెరపట్టబడిపోయినని ఆమె చెప్పెను. ఫినెహాసు యొక్క భార్య ఏలీ యొక్క కోడలు. అంటే ఇశ్రాయేలీలు విషయంలోకి వచ్చినప్పుడు ఏలీ యొక్క కుమారులు యాజకత్వంగా ఆయన ఏలీ యాజకుడైన తన కుమారులు వీళ్ళంతా కూడా జరిగిన విషయం ఏంటంటే, ఒక ప్రాంతము లేక వీళ్ళకి శత్రు స్వభావం కలిగినటువంటి వారితో యుద్ధానికి వెళతారు. యుద్ధానికి వెళ్ళినప్పుడు అపజయమే కలిగిద్ది. తర్వాత మందసాన్ని తీసుకొని వెళతారు వీళ్ళు. మందసాన్ని తీసుకొని వెళ్ళినప్పుడు జరిగిన విషయం ఏమిటి అని మనం ఆలోచన చేస్తే, మందసము పట్టుబడుతుంది, చెరగుని తీసుకుని పోయబడతారు. రెండోది, చాలామంది చనిపోతారు. అందులో ఏలి యొక్క కుమారులు కూడా చనిపోతారు. అనగా కోడలు అనబడినటువంటి ఆమె గర్భవతి అయింది, పినహాసు యొక్క భార్య. ఆమె నెలల నుండి ప్రసవించేటువంటి సమయంలో ఈ సమయము ఈ జరిగిన విషయాన్ని తెలుసుకొని ఆమె డెలివరీ అయ్యేటువంటి టైంలో ఆమె చెప్పినటువంటి మాట ఏమిటంటే, దేవుని మందసం పట్టుబడినందున సంగతిని తన మామయు తన పెనిమిటి పినహాసు చనిపోయిన సంగతి తెలుసుకొని ప్రభావం ఇశ్రాయేలు నుండి పోయినని చెప్పి తన బిడ్డకు ఏకాబోదని పేరు పెట్టింది. అంటే తన కుమారులు అనేకుల యుద్ధంలో మరణించిన సంగతి వృద్ధుడైనటువంటి యాజకుడైనటువంటి యాజకత్వం జరిగిస్తున్నటువంటి ఏలీకి తెలిసి పడి మెడ విరిగి చనిపోతాడు. తన భర్త లేక తన మామగారు చనిపోయిన సంగతి విని ఒక బిడ్డకు జన్మనించి ఇశ్రాయేలు నుంచి ప్రభావం వెళ్ళిపోయింది అని చెప్పి ఆమె కూడా తన ప్రాణాన్ని ఇడిసే ముందుకు ఒక పేరు పెట్టి తన ప్రాణాన్ని విడిచిపెడుతున్నట్టుగా ఉంది. కనుక మందస్థము పట్టుబడిపోయినందున ప్రభావం ఇశ్రాయేలు నుండి చెరపట్టబడిపోయాడు, అంటే చెరపట్టబడిపోయిన విషయాన్ని అక్కడ జరుగుతూ ఉంది. కనుక ఇదంతా జరగటానికి కారణాలు ఏంటి? చాలాసార్లు బైబిల్ గ్రంథం మీరు మొదటి సమూయేలు గ్రంథంలో చదువుతున్నట్లయితే ప్రారంభం నుండి అసలు కారణాలు చాలా తేటగా మనకు కనబడతాయి. ఏలీ మంచి యాజకుడు, తన మాట ప్రకారమే హన్నా ఎంతో ప్రార్థన చేసినప్పుడు మొదటగా అపార్థం జరిగింది. తర్వాత తను సరిచేసుకొని దేవుడిని మనవాళ్ళకి ఇచ్చాడు, ఏది అడిగో అది ఇస్తాడని చెప్పిన తర్వాత అద్భుతకరంగా దేవుడు హన్నాను దర్శించగా సంతానం కలిగి సమూయేలు పుడతాడు. ఆ వ్యక్తి దేవుని సన్నిధిలో మంచి ఒక ప్రవక్తగా స్థిరపడి ఎదుగుతూ ఉంటాడు. అలాంటి దేవుని ఆత్మగల దేవుని సహాయంతో నడిపించబడుతున్నటువంటి సేవకుని యొక్క కుమారుల మట్టికి ఎలాగున్నారంటే, అధికార పెత్తనం అనేటువంటి తలకెక్కిపోయిన తర్వాత వాళ్ళు చేసేటువంటి పనులు ఎవరికి కూడా మేలుకరంగా లేవు. ఇశ్రాయేలు ప్రజల విషయాల్లోకి వస్తే ప్రతి సంవత్సరం ఏటేటా బలులు అర్పించటానికి, నైవేద్యాలు అక్కడ కార్యక్రమం జరిగించటానికి ఇక్కడ ఉన్నటువంటి మందిరానికి వచ్చేవాళ్ళు. షిలోహులో ఉన్న మందిరానికి వచ్చినప్పుడు బలులు అర్పిస్తున్న విషయంలో ఆ మాంసాన్ని వండి భోజన కార్యక్రమాలకు ఏర్పాటు చేసే విషయాల్లో పనివారిని పంపించేవారు ఏలి యొక్క కుమారులు. పంపిస్తే వాళ్ళు వచ్చి మూడు ముళ్ళు కలిగిన కంకెడు తీసుకొని వచ్చి మరి ఏలి యాజకునికి మాంసం కావాలని చెప్పినప్పుడు వాళ్ళు దహించని అంటే వండిన తర్వాత తీసుకెళ్తారుగానంటే లేదు పచ్చిదే కావాలి, క్రొవ్వింది కావాలని వాళ్ళు ఒత్తిడి చేసేవాళ్ళు. ఈ విషయాల్లో బలు అర్పించే వాళ్ళకు కొంచెం మనస్సు బాధ కలిగి అర్పించటానికి వాళ్ళు నిర్లక్ష్యం చేసేవాళ్ళంట. ఎంత బలవంతంగా తీసుకెళ్లారంటే ఆ మూడులో ముక్కంకి కలిగినటువంటిది ఆ బురుసులోనికి తెపాలను గుచ్చి ఎంత మాంసం వస్తే అంత తీసుకుని వెళ్ళేవారు, గంట మాదిరి. ఆ విధంగా చేసే వాటిని బట్టి ఆ ప్రాంతంలో ఇశ్రాయేలు ప్రజలు బలు అర్పించే విషయాలు అసహ్యపడ్డారు. అదొక కారణం. రెండోది అపవిత్రకరమైనటువంటి కార్యము, చేయరానటువంటి కార్యము మనకి ఇక ఏలీ కుమారులు జరిగించారు. అక్కడ పరిశుద్ధ స్థలంలో జరిగించి కూడా అపవిత్రమైన కార్యక్రమాన్ని. ఆ కార్యక్రమం కొన్ని దినాలు బట్టి కొన్ని సంవత్సరాలు జరిగిస్తున్నప్పుడు ఏలీ గారి చెవుల దగ్గరకు ఆ మాటలు వచ్చిన, అయ్యా నీ కుమారులు ఇలా చేస్తున్నారు అన్నప్పుడు వారిని మందలించి మామూలుగా అయ్యా ఇది కరెక్ట్ కాదు, ఇది పద్ధతి కాదని చెప్పినప్పుడు ఆయన మాట పక్కన పెట్టేసి వాళ్ళు చేయాల్సిందే చేస్తున్నారు. దేవుని కోపం రగులు కొనగా, దేవుని కోపం వారి మీదకు వచ్చిన సమయాల్లో దేవుడి నిర్ణయం ఏంటంటే ఇద్దరిని అసలు ఎవరు నాకు భూమి మీద లేకుండా చేయాలని నిర్ణయం కలిగి బాలుడైన సమూయేలుతో ఏమి చేయబోతున్నాడో మొత్తం చెప్పి తర్వాత యుద్ధంలో వారిని అందరూ కూడా శత్రు దేశానికి అప్పగించినప్పుడు మందసం పట్టుబడిపోయింది. ఆ ఇద్దరు కుమారులు కూడా చనిపోయారు. ఏలీ కూడా మెడవిరిగి చనిపోయాడు పడి చాలా వృద్ధాప్యం మందు. కోడలు కూడా ఒక బాబుకు జన్మనిచ్చి ఆమె కూడా మరణించింది. చివరికి ఆ ఇంటిలో మిగిలిన వాడు పుట్టిన బాబు ఒక్కడే. ఈ రోజుల్లో చాలాసార్లు కొన్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. మన ఈ మధ్య నేను విన్నాను, ఎక్కడో ఒక యాక్సిడెంట్లో ఒక డ్యామేజ్ అయిపోయింది. భార్యాభర్తలు ఒక పాప బాబు ఉన్నారంట. ఇద్దరిలో ఒకరు చనిపోయారు, ఒకరు సీరియస్గా ఉంది, హాస్పిటల్లో జాయిన్ చేశారంట. ఆ చిన్న పాప కావచ్చు, వాళ్ళ అమ్మనో నాన్నో ఇద్దరిని అడుగుతుందంట, డాడీ మమ్మీ అని చెప్పి. ఎవరేమో సమాధానం చెప్పలేనటువంటి స్థితి. ఒకరు చనిపోయారు, ఒకరు సీరియస్గా ఉంది, హాస్పిటల్లో ఉన్నారు. ఆ చిన్న పాప అమ్మా నాన్నమ్మ అమ్మ నాన్న ఏదైనా అడుగుతున్నప్పుడు వాళ్ళకి చెప్పేటువంటి విధానం ఎవరికి అర్థం కాక దుఃఖంతో మునిగిపోయారు. అదేవిధంగా ఏలి యొక్క మనవడు అనబడి ఏకాబోదని పేరు పెట్టిన వ్యక్తి ఒక్కడే మిగిలిపోయాడు. వాళ్ళంతా కూడా మరణించిన స్థితి. ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి అంటే, ఒకటి వీళ్ళు దేవుడిని విడిచిపెట్టారు, రెండోది దేవుడు వీళ్ళు విడిచిపెట్టేసేసాడు. అందుకని దావీదు సొలొమోనుతో ఏమంటాడంటే, నీవు దేవుని త్రోసివేస్తే ఆయన నిన్ను త్రోసివేస్తాడు, నువ్వు ఆయన దగ్గరుంటే ఆయన నిన్ను దగ్గర చేర్చుకుంటాడు, నువ్వు భక్తి చేస్తే నిన్ను గొప్పగా అభివృద్ధి చేస్తాడని విడిచిపెట్టొద్దని దావీదు సొలొమోనుకి హెచ్చరిక చేస్తాడు. అలాగనే చూస్తున్నప్పుడు ఇక్కడ ఏలీ యొక్క కుటుంబీకులు వాళ్ళు చేసిన కుమారులు చేసేది ఘోరమైంది గనక, అది ప్రభువుకు అనుకూలంగా లేదు గనక దేవుడు వారిని తీసి అవతల పడేసేసాడు. కారణం ఏంటంటే దేవుడిని వాళ్ళు అనుసరించలేదు, దేవుని వాళ్ళు విడిచిపెట్టేసేసారు. దేవుడికి కూడా కోపం వచ్చి వాళ్ళని విడిచిపెట్టేసేసాడు, త్రోసివేశాడు. చివరికి వాళ్ళు మరణించినట్టుగా బైబిల్ గ్రంథంలో ఉంది. ఈ మాటలు వింటున్నటువంటి దేవుని బిడ్డలైనటువంటి మనం ఏ స్థితిలో ఉన్నాం?
ప్రభుని విడిచిపెడుతున్నామా, లేక ప్రభు మనల్ని విడిచిపెట్టాడా? ప్రభుల్ని విడిచిపెడతానికి ఏ కారణాల చేత మనం విడిచిపెట్టాం? ప్రభు మనల్ని విడిచిపెడతానికి మనలో ఏ లోపం చూసి ఆయన మనల్ని విడిచిపెట్టాడు? ఈ రెండు విషయాలు మనం తెలుసుకొని మన ఆత్మీయ జీవితంలో ముందుకు వెళుతున్నప్పుడు ప్రభు గొప్ప కార్యం చేస్తాడని వాక్యం సెలవిస్తుంది. మరొక విషయం ఏంటంటే, ఇశ్రాయేల్ని పరిపాలించినటువంటి మొదటి రాజు సౌలు గారు బెన్యామీనుగా ఈయన గొప్పగా రాజుగా ప్రకటించబడి ఇశ్రాయేల్ని గొప్పగా పరిపాలిస్తున్నటువంటి రాజు. కానీ దేవుని మట్టికి ధిక్కరించి తిరస్కరించినటువంటి ఫస్ట్ రాజు అని చెప్పుకోవచ్చు. మొదట ఆయన ఆయనే, తృణీకరించిన ఆయన కూడా ఆయనే. కనుకనే దేవుడు కూడా ఈయన్ని ఏలి కుమారుల విషయాల్లోకి వచ్చినట్లుగానే ఇతని యొక్క కుటుంబం కూడా అయిపోయింది. కారణం ఏంటంటే, ఒకటి దేవుని మాట పక్కన పెట్టడం. ఎప్పుడైతే దేవుని మాట పక్కన పెట్టి దేవుని యొక్క అనుసరణలో లేడో దేవుడు కూడా ఇతను పక్కన పెట్టేసేసాడు. కనుక నీ మాటలు మొదట్లో చెప్పుకున్నట్లుగా దేవుని మాట ఏది పక్కన పెట్టకూడదు. చాలామందికి ప్రభు చెప్తాడు కొన్ని విషయాలు, ఇది చేయండి, ఇది చేయండి, ఇది మీకు ఎట్లా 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 అని చెప్తాడు. చెప్పినప్పుడు అన్నీ పక్కన పెడతాం. సమస్య వచ్చినప్పుడు ఎందుకని మాకు వచ్చిందని మళ్ళీ అడుగుతాం. అప్పుడు ప్రభు ఏం జవాబు ఇవ్వడు. ఎందుకని చెప్పాల్సింది చెప్పేసేసాడు, దాన్ని పక్కన పెట్టావు, ఇంక చెప్పాల్సిన అవసరం ఏం లేదు, చెప్పాల్సింది ఏమీ లేదని ప్రభు మాట్లాడుతున్న విషయాలు అక్కడ ఉంటాయి. కనుకనే మొదటి సమూయేలు పది పదిహేనో అధ్యాయం పదకొండవ వచనంలో ఉన్న మాట నేను చదువుతున్నాను. సౌలు నన్ను అనుసరింపక వెనుకదీసి నా ఆజ్ఞలను గైకొనకపోయెను గనుక అతను రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపడుచున్నాను. అందుకే సమూయేలు కోపావేశుడై రాత్రంతా యెహోవాకు మొరపెట్టుచుండెను. మొదట్లో ఉన్న మాట ఏమిటంటే, సౌలు నన్ను అనుసరింపక వెనుకదీసి నా ఆజ్ఞలను గైకొనకపోయెను అంటే దేవుని మాట వినకుండా మాటను పక్కన పెట్టేసేసాడు. ఆ ఎన్నో జాళ్ళు ఇంకేం వింటావులే అన్నట్టుగా. రెండోది, నా ఆజ్ఞలు గైకొనకపోయెను. దేవుని యొక్క ఆజ్ఞని అంటే ఒకటి దేవుడు చెప్పింది, రెండోది ఆజ్ఞాపించిన విషయాన్ని, చెప్పిన విషయాన్ని పక్కన పెట్టాడు, రెండోది ఆజ్ఞలను కూడా పక్కన పెట్టేశాడు. కనుక అతను రాజుగా నిర్ణయించినందుకు నేను బాధపడుతున్నాను లేక సిగ్గుపడుతున్నాను అనే విధముగా దేవుడు ప్రవక్త అయినటువంటి స్థిరపడినటువంటి సమూయేలుతోటి మాట్లాడుతున్న విషయం మనకు కనబడుతుంది. ఒక వ్యక్తిని ఎందుకు పనికిరానటువంటి వ్యక్తిని, తండ్రి గార్ధబంలో ఎతకబోతున్నటువంటి వ్యక్తిని ఇశ్రాయేలు మీద రాజుగా ప్రత్యేకించుకొని నిలబెడితే దేవుని మాట ఎంత జాగ్రత్తగా వినాలి. ఒక ఉన్నతమైనటువంటి స్థితి కలిగిన వాడు, గొప్పవాడు పిలిచి ఒక పేదవాడికి ఒక పని చెబితే ఆ పని చక్కగా చేయాలి. అలాగే చేయకుండా పక్కన పెడితే వీడికి ఏమీ లేకపోయినా పిలిచి విలువిచ్చి ఒక మంచి పని చెబితే ఇది చేయలేకపోయాడని చెప్పి ఆ ఉద అధికారంగా ఉన్నవాడు కావచ్చు, గొప్ప స్థితిలో ఉన్నవాడు కావచ్చు, మనసులో నొచ్చుకొని ఆ వ్యక్తిని ఏం చేయలేకపోయినా అతను బయటికి గెంటేసే పరిస్థితులు వస్తాయి. అలాగనే సౌలు విషయంలో కూడా దేవుడు తన ప్రజల కోసం రాజుగా నిర్ణయించినందుకు తాను ఒక విషయాన్ని చెప్పాడు, పలానా జాతి వారు నిర్మూలన చేసేయి. ఆ విషయాన్ని పక్కన పెట్టి ఆ ఆజ్ఞ కూడా దేవుడు చెప్పాడు. ఆ ఆజ్ఞను కూడా మీరిపోయి తను చేసిన దానికంట దేవుడి యొక్క బాధ కలిగే విధంగా అతను చేసినట్టుగా మనకు కనపడుతుంది. ఆ విధంగా ఉంటుంది. ఆ విషయం తెలిసి సమూయేలు రాత్రంతా ప్రార్థన చేస్తున్నట్టుగా మనకు వాక్యం కనపడుతుంది. మరొక విషయం ఏంటంటే పదహారు ఒకటిలో అంటాడు, అంతటా యెహోవా సమూయేలుతో ఎలాగ సెలవిచ్చెను, ఇశ్రాయేలు మీద రాజుగా ఉండకుండా నేను విసర్జించిన సౌలు గురించి నీవెంతకాలం దుఃఖింతువు అంటున్నాడు. అంటే ఇశ్రాయేలు మీద రాజుగా ఉండటానికి అనర్హుడు అని నేను విసర్జించేస్తాను సౌలుని, అతను చేసిన దాన్ని బట్టి, విసర్జించిన దాన్ని బట్టి ఎందుకు ఎంతకాలం ఏడుస్తా కూర్చుంటా నువ్వు, లే అని చెప్పి ఏమంటున్నాడంటే, దుఃఖింతువు, నీ కొమ్మును తైలముతో నింపుము, బెత్లెహేమీయుడైన యెష్షయి యొద్దకు నిన్ను పంపుచున్నాను, యెష్షయి యొద్దకు నిన్ను పంపుచున్నాను, అతని కుమారులో ఒకరిని నేను రాజుగా నియమించుతును అన్నాడు. ఎంతకాలం దుఃఖపడతా ఉంటావు, ఎంతకాలం ఏడుస్తూ ఉంటావు? అతడు అక్కడైనా నాకు నేను విసర్జించాడు కనుక అతని గురించి దుఃఖించొద్దు, నువ్వు వెళ్ళి యెష్షయి కుమారులో ఒకడిని నేను రాజుగా నిర్ణయించాను కనుక నువ్వు వెళ్ళిపోయి కొమ్మును తైలంతో నింపుకొని వెళ్ళిపోయి అతన్ని అభిషేకించమనే విషయాన్ని ఇక్కడ సమూయేలు అనబడినటువంటి ప్రవక్తతోటి సృష్టికర్త అయినటువంటి దేవుడు మాట్లాడినట్టుగా బైబిల్ గ్రంథంలో మనకి తేట కనపడుతుంది. కనుకని దేవునికి ఇష్టమైన వారిని ఎన్నుకుంటాడు, మాట విన్నవారిని పక్కన పెడతాడు. ఒకళ్ళ సీటు ఒకళ్ళ అధికారాన్ని వాళ్ళు కరెక్ట్గా చేయనప్పుడు ఆ సీటు బీకేసి ఇంకోటి తీసుకొచ్చి ఆ సీట్లో కూర్చోబెడతారు. ఎందుకని? వాడు సక్రంగా పని చేయలేదు కాబట్టి. సౌలు గారు సక్రంగా దేవుడు చెప్పిన పని చేయలేదు కనుకనే ఆ సీట్లోంచి లేపేసేసాడు. దేవుని మాట వినేవాడుగా, దేవుని మాట ప్రకారం నడిచేవాడుగా ఉన్నాడు దావీదుని తీసుకొచ్చి ఆ సీట్లో కూర్చోబెట్టేటువంటి పరిస్థితుల్లోనికి బైబిల్ గ్రంథంలో సెలవుపరుస్తూ అంటున్నాడు కదా. పదహారు పదిహేడు పదహారు పదమూడవ వచనంలో మొదటి సమూయేలు గ్రంథంలో, సమూయేలు తైలపు కొమ్ము తీసి తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకం చేసెను. నాటి నుండి యెహోవాత్మ దావీదు మీదకి బలముగా వచ్చిన తర్వాత సమూయేలు లేచి రామాకి వెళ్ళిపోయాను. దేవుడు చెప్పిన మాట ప్రకారం యెష్షయి ఇంటికి వెళ్ళాడు. తన ఏడుగురు కుమారులను పిలిచారు. వాళ్ళ ఎవరు దేవుడిని ఎన్నుకోలేదన్నాడు. ఆఖరి వాడిని పిలిపించారు దావీదు గారిని. ఇదిగో దేవుడు కోరుకున్న నేను కోరుకున్నవాడు ఇతడే అన్నారు. అన్నల ఎదుట అతన్ని అభిషేకించేసి ఆయన వెళ్ళిపోయాడు. ఈ కార్యక్రమం జరిగిన తర్వాత దేవుని యొక్క విషయాల్లో మనం గమనిస్తున్నట్లయితే జరిగిన విషయం ఏంటంటే, దేవుడు త్రోసివేసినటువంటి వ్యక్తి, దేవుడు విసర్జించినటువంటి వ్యక్తి, దేవుని విసర్జించిన వ్యక్తి, దేవుని కాదు అనుకున్న వ్యక్తి ఎవరు, దేవుని మాటను పక్కన పెట్టి ఏ వ్యక్తి అయితే ఉన్నారో ఆ వ్యక్తి మీదకి పద్నాలుగో వచనంలో ఏమొచ్చిందంటే, యెహోవాత్మ సౌలుని విడిచి పోయి యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి అతన్ని వెరిపింపగా అని రాయబడి ఉంది. అంటే అప్పుడు దాకా దేవుని ఆత్మ సౌలు మీద ఉంది. ఎప్పుడైతే దేవునికి వ్యతిరేకకరమైన కార్యక్రమాలు జరిగించాడో, సౌలుకు బదులుగా దావీదుని ఎప్పుడైతే అభిషేకించాడో, దేవుని యొక్క ఆత్మ మళ్ళీ దావీదు మీదకి వెళ్ళిపోయింది బలముగా. ఇతనిలోకి దేవుని ఆత్మ లేదు. మరి ఏముందంటే దేవుని యొద్ద నుండి ఒక దురాత్మ వచ్చి తనని తనలో ఉన్నట్టుగా, తనని ఇబ్బంది పెడుతున్నట్టుగా బైబిల్ గ్రంథంలో చాలా చక్కటి విషయాలు మనకి అర్థమవుతున్నాయి. కనుక నీ మాటలు వినేటువంటి మనము ఏం చేస్తున్నాం? దేవుని కనుదృష్టిలోంచి వెళ్ళిపోతే, దేవుని అభిషేకం మనలోంచి వెళ్ళిపోతే మన జీవితంలో జీరో, ఇంకేం ఉండదు, జ్ఞానం ఉండదు, తెలివి ఉండదు, విలువ ఉండదు. చివరికి మనల్ని పాడు చేయటానికి దేవుని యొద్ద నుండి ఒక దురాత్మ వచ్చి మనలో ప్రవేశిస్తుంది. అది సౌలులోనికి వచ్చింది. తన జీవితం అంతా కూడా ఇబ్బందికరమైనటువంటి రీతిగా మారిపోయింది. అదే మొదటి సమూయేలు పద్దెనిమిది ఏడులో కూడా మరొక విషయాన్ని అంటాడు. ఆ స్త్రీలు ప్రతిగానములు చేయుచు వాయించుచు సౌలు వేల కొలది దావీదు పదివేల కొలది శత్రువును హతము చేసిరి అన్రి. ఇదో మరొక సందర్భం పద్దెనిమిది అధ్యాయంలో ఉంది. ఇదే విషయం ఆలోచన చేస్తే గొలియాతుని దావీదు చంపించిన తర్వాత వీరుడిగా ధీరుడిగా వస్తున్నటువంటి సమయాల్లో మనం చూస్తున్నప్పుడు అక్కడ జరిగినటువంటి విషయాలను మనం ఆలోచన చేస్తే అక్కడ గొప్ప అద్భుతకరమైనటువంటి విషయాలు జరిగినాయి. ఫిలిప్తీను హతము చేసిరి, దావీదు ఫిలిప్తీను హతము చేసిరి వచ్చినప్పుడు స్త్రీలు ఇశ్రాయేలు ఊళ్ళన్నింటిలో నుండి తంబులతోనూ సంభ్రముతోనూ వాద్యములతోనూ పాడుచు నాట్యమాడుచు రాజైన సౌలును ఎదుర్కొనుటకు వచ్చి రాయబడి ఉంది. కనుకనే దేవుని యొక్క బిడ్డలైనటువంటి వారు గమనించాలి విషయాలు. ఫిలిష్తీయుని సంహరించిన తర్వాత లేక చంపిన తర్వాత ఆ సంతోషాన్ని అనేకులు వచ్చి పంచుకుంటూ దావీదుకి పదివేల కొలదన్నారంట, సౌలు గారికేమో వేల కొలదన్నారంట. కనుక ఎప్పుడైతే ఈ మాటలు వచ్చినాయో ఆయనకి ఇంపుగా లేదు, అది రాజ్యము తప్ప ఏం తీసుకోగలడని చెప్పి దావీదు మీద విషపు చూపు అనేటువంటిది ప్రారంభమైపోయినట్టుగా ఇక్కడ బైబిల్ గ్రంథంలో మనకు కనపడుతుంది. అప్పుడు జరిగిన విషయం ఏమిటని ఆలోచన చేస్తే ఆ తొమ్మిదవ వచనం రాయబడిన విషయము, కాబట్టి నాటి నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపాను. ఎప్పుడైతే చెడు చూపు, అసూయ స్వభావం కలిగి దావీదును చూడటం ప్రారంభించాడో, మర్నాడు దేవుని యొద్ద నుండి దురాత్మ సౌలు మీదకి బలముగా వచ్చినందున అతని ఇంటిలో ప్రవచించుచుండెను. దురాత్మ తన మీదకి రాగానే ఏదేదో మాట్లాడేస్తున్నాడు. కారణం ఏంటో తెలుసా? ఎదుటివాని మీద అసూయ ఒకటేమో దేవుని అభిషేకం పోయింది, దేవుని కనుదృష్టిలోంచి వెళ్ళిపోయి దేవుని పక్కన పెట్టాడు కనుక దురాత్మ వస్తూ పోతూ వస్తూ పోతుంది సౌలు మీద. ఆ సమయంలో కూడా మరొకసారి మరునాడు అంటే రెండవ రోజు ఆ సౌలు గారి మీదకి దురాత్మ వచ్చేసేసి చాలా ఇబ్బంది పెడుతున్నట్టుగా మన బైబిల్ గ్రంథంలో కనపడుతుంది. కనుకనే దేవుని బిడ్డలము దేవుడు తన మాట విననటువంటి వారి మీదకి దురాత్మలు వదులుతాడనేది అర్థమవుతుంది. చెప్పకుండా అది అధికారం తీసుకుంటుందంట. కనుక సౌలు గారు దాని చేత బాధపడుతూ బాధిస్తున్నప్పుడు దాన్ని పోవటానికి దావీదుకి దేవుడిచ్చినటువంటి వరం అనేటువంటిది మ్యూజిక్ ప్లే చేసేటువంటి విధానము, దాన్ని ప్లే చేస్తున్నప్పుడు అది వెళ్ళేటువంటి సందర్భాలు కూడా బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. సౌలు సౌలు చేసినటువంటి ఇంకా తప్పులు ఏమిటని ఆలోచన చేస్తే ఇరవై రెండు అధ్యాయం మొదటి సమూయేలు పద్దెనిమిదవ వచనం అంటాడు, యాజకులు ఉన్నారు. ఈ యాజకులు దావీదుకు సహాయం చేశారని, ఆహారం ఇచ్చారని, ఖడ్గాన్ని ఇచ్చారని, లేక వస్త్రాలు ఇచ్చారు, ఇవన్నీ సహాయం చేసే సంగతి సౌలు గారికి విని వాళ్ళని పిలిపించి ఇలాగ దా యెష్షయి కుమారుకి మీరు సహాయం చేశారని చెప్పినప్పుడు వాళ్ళు మాట్లాడిన దాన్ని బట్టి ఆయన ఏం చేస్తాడంటే సుమారుగా ఎనభై ఐదు గురిని ఏం చేస్తాడంటే చంపిస్తాడనమాట యాజకులందరినీ కూడా. ఇరవై రెండు పద్దెనిమిదిలో ఉంది వచ్చిన, రాజు దోయేగుతో నీవు యాజకుల మీద పడమని చెప్పాను. అప్పుడు ఏదోమీయుడైన దోయేగు యాజకుల మీద పడి ఎఫోదు ధరించుకొని ఎనభై ఐదుగురిని ఆ దినమున హతము చేశాను అని రాయబడింది. అంటే దావీదు గారికి సహాయం చేశారని, తన కోసం దేవుని దగ్గర వేడుకున్నారని, తన పక్షాన ఉండమని ప్రార్థించారని ఎఫోదు ధరించుకున్నటువంటి యాజకులను ఎనభై ఐదు మందిని సౌలు చంపించేసేసాడు. భయంకరమైనటువంటి పాపము పరిణామం ఏమిటో తెలుసా? లాస్ట్ టైంలో శత్రువు మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ యుద్ధంలో సౌలు మరణించాడు, తనకు కలిగిన కుమారులు కూడా మరణించారు. అది చాలా భయంకరమైనటువంటి, దాన్ని వివరించలే కానీ మీకు అందరికీ తెలుసు బైబిల్ చదువుతున్నటువంటి బిడ్డలకి. కనుక ఇదంతా ఎందుకు వచ్చిందంటే మొదటలో మనం చదువుకున్నటువంటి భాగంలో ఏమని రాయబడిందంటే వెనుక తీసి నా మాట వెనుక తీశాడు. రెండోది, నా ఆజ్ఞలను గైకొనకపోయాను కనుక తను రాజుగా నియమించినందుకు నేను దుఃఖపడుతున్నాను అనేటువంటి మాట దేవుడు మాట్లాడాడు. అందుకని మనం చేయాల్సిన విషయం ఏంటంటే, ఒకటి, దేవుడు మనం విడిచిపెట్టకూడదు. దేవుడు మనల్ని విడిచిపెట్టకుండా చూసుకోవాలి. మనం దేవుడిని విడిచిపెట్టి మన ఇష్టానుసారంగా చేస్తే దేవుడు కూడా మనల్ని విడిచిపెడతాడు. కనుక ఈ మాటలు వింటున్నటువంటి మనము మనం ఇప్పుడు ఎక్కడున్నాం? దేవుడు మనం విడిచిపెట్టామా? మనం విడిచిపెట్టామని ఆయన మనల్ని విడిచిపెట్టాడా? అసలు విడిచిపెట్టలేదా? కనుక ఈ విషయాలను మనం ప్రార్థనాపూర్వకంగా ప్రభు దగ్గర అడిగి తెలుసుకుంటూ ఆత్మీయతలో ఉన్నాములే తెలుసుకుని ముందు కొనసాగుతున్నప్పుడే ప్రభు గొప్పగా మనం దీవిస్తాడు. ప్రభు ఈ మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభు నీకే స్తోత్రములు నాయన. కొద్ది నిమిషాల తండ్రి నీ యొక్క మాటలు వినుటకు మరి ఎంతగానో కృప చూపిన విధానం బట్టి వందనాలు. ఎదిగో తండ్రి, సమయం మందు తండ్రి అనుదిన వాక్యదానం కొద్ది నిమిషాలు ఈ మాటలు నీ బిడ్డలకు అందించడానికి మీరు కృప చూపారు కనుక ఈ మాటలు వింటున్న వారు నాయన, ఇదిగో తమ ఆత్మీయతలు తెరవబడి ప్రభు అనగా మీ దగ్గర ఏ విధమైనటువంటి విధానములో ఉండి మేలు పొందుకోవాలో అలాంటి మనస్సును ప్రతి ఒక్కరు దయచేసి దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అవునా.